నమస్తే, welcome to meta news. ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్ పాలన సాగింది. నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడంతో తనకు తిరుగులేదని భావించిన జగన్ తెగ రెచ్చిపోయారు. పంచభూతాలను చెరబట్టారు. అడ్డు అదుపు లేకుండా ఐదేళ్ల పాటు సాగించిన అరాచకానికి జనం ఫుల్ స్టాప్ పెట్టారు. ఐదేళ్ల వైసీపీ పాలనకు జనం వ్యతిరేకంగా తీర్పిచ్చారు. Why not one seventy five నినాదం కాస్త అబాసు పాలైంది. కనీ విని ఎరగని రీతిలో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుని కూటమి అధికారం చేపట్టింది. నూట యాభై ఒక్క సీట్లు కాస్త పదకొండు సీట్లకు పడిపోయి జగన్ మళ్లీ అధికారం కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. అయితే కూటమి అధికారంలోకి రాగానే రాష్ట్రంలో అప్పటి వరకు సాగిన వైసీపీ పాలనలో అష్టకష్టాలు పడ్డ తమ పార్టీల నాయకుల్ని, శ్రేణుల్ని సంతృప్తిపరిచేందుకు దూకుడుగా రాజకీయాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీకి కూడా వెళ్లకుండా బహిష్కరించిన వైసీపీ అధినేత ys jagan ఇప్పుడు జిల్లాల పర్యటన అంటూ రోజుకొక మాట చెప్తున్నారు. సంక్రాంతి తర్వాత తాను జనంలోకి వచ్చేస్తున్నానని చెప్పారు జగన్. కానీ అలాంటిదేం జరగలేదు. సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్లే మాట అటుంచితే లండన్ బాట పట్టారు జగన్. రెండు వారాలకు పైగా జనాన్ని మర్చిపోయి లండన్లో చక్కర్లు కొట్టారు. వారానికి రెండు రోజుల పాటు ఒక్కొక్క జిల్లాలో పర్యటిస్తూ అక్కడే బస చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అసలే ఆరు నెలల క్రితం తమ తీర్పు చెప్పేసిన ప్రజలు జగన్ను మళ్ళీ ఎలా రిసీవ్ చేసుకుంటారన్న చర్చ కూడా ఇప్పుడు మొదలైంది. అసలు జగన్ జనంలోకి ఏ ముఖం పెట్టుకుని వెళతారని కూటమి నేతలు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రతిపక్ష పాత్ర పోషించడంలో విఫలమైందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ప్రజల తరపున పోరాడాల్సిన ప్రతిపక్షం కేవలం ప్రెస్ మీట్లకు, ఆరోపణలకు పరిమితమవుతున్నాయనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. కరెంటు ఛార్జీలు పెరిగినప్పుడు ఒక రోజు, అమ్మఒడి పథకం పైన ఇంకొక రోజు నిరసనలు చేసి చేతులు దులుపుకుంటుంది.
ప్రతిపక్షం అంటే కేవలం నిరసనలు చేయటం కాదు, ప్రజల సమస్యలపై నిలబడి పోరాడాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి. కమ్యూనిస్టులు గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన పోరాటాల నుంచి స్ఫూర్తి పొందాలి. అరెస్టులకు భయపడకుండా, నిర్బంధాలను లెక్క చేయకుండా ముందుకు సాగాలి. ఉపాధ్యాయులు తమ సమస్యల కోసం ఎలా పోరాడారో గుర్తు చేసుకోవాలి. సాక్షి పత్రికలో వార్త రావడం, ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా సమస్య పరిష్కారం కావు అని గుర్తించాలి. నిజం చెప్పాలంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రతిపక్షం మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్షం ప్రజల్లో విశ్వాసం నింపే విధంగా వ్యవహరించాలి. ఫేక్ ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుకోవాలంటే రాబోయే రోజుల్లో వైసీపీ మనుగడ ప్రశ్నార్థకమయ్యే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జమిలీ ఎన్నికలపైన జగన్ ఆశలు పెట్టుకున్నారని కూడా అంటున్నారు. కేంద్రం ఒకవైపు తమ హయాంలో జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుతామని చెప్తుంది. అయితే అంతకుముందు సాగాల్సిన జనాభా లెక్కల కసరత్తుతో పాటు నియోజకవర్గాల పునర్విభజన కసరత్తు కూడా పూర్తి కావాల్సి ఉంది. ఈ రెండు కీలకమైన ప్రక్రియలు జరగకుండా జమిలీ ఎన్నికల నిర్వహణ అసాధ్యమే. మరి జగన్ ఏ లెక్క ప్రకారం ఇప్పుడే జనంలోకి వెళతారు, ఏం హైలైట్ చేస్తారనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. క్యాడర్ను యాక్టివ్ చేసేందుకు పర్యటనలు చేయాలన్నా చివరి ఆరు నెలల్లో పెట్టుకుంటారు. గత ఎన్నికల సమయంలో కూడా జగన్ ఏడాది ముందు హడావుడి ప్రారంభించి ఆరు నెలల క్రితం సిద్ధం సభలు నిర్వహించారు. కానీ ఇప్పుడు మాత్రం జిల్లాల పర్యటనతో సాధించేది ఏముంది అంటున్నారు. ఒకవైపు కీలక నేతలు పార్టీకి బాబాయ్ చెప్తుండటం, మరికొందరు నేతలు జైలుకి వెళ్లకుండా ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. జిల్లాల్లో పార్టీ కేడర్ అయోమయంతో ఉన్నారు. అధికారం లేకపోవడంతో నేతలెవరూ అసలు బయటికి రావటం లేదు. ఈ నేపథ్యంలో జగన్ జిల్లాల పర్యటనతో సాధించేది శూన్యం అని కూడా వినిపిస్తుంది. ఈసారి జగన్ టూ పాయింట్ ఓ చూడబోతున్నారని, జగన్ టూ పాయింట్ ఓ వేరేగా ఉంటుంది అంటున్నారు. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూపిస్తానన్నారు జగన్. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయపడ్డానని, వారికి మంచి చేసే విషయంలో కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేకపోయానని జగన్ ఒప్పుకున్నారు. ఇప్పుడు chandrababu మిమ్మల్ని పెడుతున్న కష్టాలు బాధల్ని చూశానని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టను అన్నారు. ఎక్కడున్నా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతానన్నారు. అక్రమ కేసులు పెట్టిన వారిపైన ప్రైవేటు కేసులు వేస్తామని పదే పదే కేసుల గురించి ప్రస్తావించడం పైన విమర్శలు కూడా వస్తున్నాయి. అసలు నీపైన ఎన్ని కేసులున్నాయో, ఎన్నాళ్ల నుంచి బెయిల్ పైన బయట తిరుగుతున్నావో గుర్తు చేసుకోవాలంటున్నారు జనం. జగన్ హయాంలో వివిధ అక్రమ కేసులతో ఇబ్బందులు పడ్డ జనం జగన్ వచ్చి సాధించేది ఏం లేదంటున్నారు. ఓడిపోయినా కూడా ఈ రోజు మనం గర్వంగా తలెత్తుకుని ప్రజల దగ్గరికి పోగలుగుతున్నాం, వాళ్ళ చిరునవ్వుల మధ్య నిలబడి వాళ్ళ సమస్యలను వినగలుగుతున్నాం అన్నారు. ఏ రోజు మనం వాళ్లను మోసం చేయలేదు, వాళ్లకు ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఏదైతే చెప్పామో అది చేసి చూపించిన తర్వాత వాళ్లను ఓట్లు అడిగాం కాబట్టి ప్రజల దగ్గర మన విలువ తగ్గలేదని తనను తాను సమాధానపరుచుకుంటున్నారు జగన్. విజయవాడ వైసీపీ కార్పొరేటర్లతో ys jagan భేటీ తదనంతర వ్యాఖ్యలపైన కూటమి నేతలు ఎద్దేవా చేస్తున్నారు. నిజానికి జగన్ ప్రజలతో కలిసి ఉన్నది తక్కువే. పరదాలు కట్టుకుని హెలికాప్టర్లో తిరుగుతూ జనంతో మమేకమైంది అంతంత మాత్రమే. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన వైసీపీ పార్టీ అధికారం అండతో గతంలో చేసిన అక్రమాలు, దౌర్జన్యాలపైన ప్రతిరోజు ఎక్కడో ఒక చోట కేసులు నమోదవుతూనే ఉన్నాయి. దీంతో ప్రత్యక్షంగా వివిధ కేసుల్లో ఉన్న వారిని పోలీసులు జైలుకు తరలిస్తున్నారు. దీనికి తోడు రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో వివిధ కారణాల వల్ల జరిగిన ఎన్నికల ప్రక్రియలో వైసీపీ నేతలు ఆ పార్టీకి షాక్ ఇస్తూ TDP కూటమి అభ్యర్థులకు మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో జగన్ మేకపోతు గాంభీర్యంతో వ్యవహరించడం పైన విమర్శలు సోషల్ మీడియాలో సెటైర్లు కూడా పడుతున్నాయి. ఏపీ అసెంబ్లీకి హాజరు కావడం పైన వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్ తాజాగా క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీకి వస్తే మాకు సమయం ఇస్తారా అన్నారు. సీఎం chandrababu కి ఇచ్చినంత సమయం తనకు ఇవ్వాలన్నారు జగన్. మాట్లాడడానికి సమయం ఇస్తేనే కదా అసెంబ్లీకి పోయేది, ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాను అసెంబ్లీకి వెళ్తానన్నారు జగన్. అసెంబ్లీలో మైక్ ఇవ్వడం ఇష్టం లేకే హోదా ఇవ్వడం లేదన్నారు. ఎమ్మెల్యేలకు ఇచ్చినంత టైం నాకిస్తానంటే ఎలా అన్నారు. అసెంబ్లీకి హాజరవడం పైన జగన్ మరోసారి క్లారిటీ ఇస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ తరపున పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలుపొందడంతో ఆయనకు ప్రతిపక్ష హోదా సాధ్యం కాదు. అయినా తనకు విపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానడంపై సెటైర్లు పడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు గాల్లో మేడలు కట్టిన జగన్కి మళ్లీ అధికారం మాదే, ముప్పై ఏళ్లు పాలిస్తామంటూ ఆకాశానికి నిచ్చెనలు వేస్తున్న ఇప్పటి జగన్కి పెద్ద తేడా ఏం లేదని, అప్పటికి ఇప్పటికీ ఆయనే మారలేదు అంటున్నారు జనం. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.